ఫైనల్లీ మనకు indhiramma illu రావడం జరిగింది, ఇల్లు కట్టుకోవడం జరిగింది. నన్ను ప్రతి ఒక్కరు క్షమించాలి, ఎందుకంటే indhiramma illu స్టార్ట్ చేసినప్పటి నుండి ఇండ్లలోకి వచ్చే వరకు దేనికి ఎంత అయింది, సిమెంట్కి ఎంత అయింది, ఇటుకకి ఎంత అయింది, ఐరన్కి ఎంత అయింది, ఇట్లా స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియోలు చేస్తా అని చెప్పి మీకు మాట ఇచ్చిన. మీకు మాట ఇచ్చిన ప్రకారంగా నేను వీడియోలు చేయలేకపోయినా, నన్ను క్షమించుర్రి. కానీ ఫైనల్లీ మీకు ఈ వీడియో చూడండి, మీకు ఇందులో ఫైనల్ ఎంత అయింది అని చెప్పి, ఫైనల్ కాదు ఇప్పుడే చెప్పేస్తా, మీకు రివీల్ చేసేస్తా ఇప్పుడే. నాకు జేబులోంచి ఒక 5,000 ఖర్చు అయింది, అంటే ఒక 5,000 మాత్రమే ఖర్చు అయింది. గవర్నమెంట్ ఇచ్చే indhiramma illu కోసం ఇచ్చే 5 లక్షలు కాక నాకు జేబులోకి వెళ్ళి 5 లక్షలు సారీ 5,000 అయింది. అంటే నాకు అయిన ఖర్చు ఎంత, వాళ్ళు ఇచ్చిన 5 లక్షలు సరిపోయినాయి అన్నమాట. అయితే ఇంత బాగా నేను ఇంత తక్కువలో అవుతుందని చెప్పి నేను అసలు ఊహించలేదు. ఎంతోమంది ఎన్నో రకాలుగా భయపెట్టిల్లు, 10-12 లక్షలు లేని ఇల్లు కాదు అట్లా ఇట్లా అని చెప్పి. కానీ ఫైనల్లీ నేను మాత్రం సాధించిన. ఈ క్రెడిట్ అంతా కాంగ్రెస్ గవర్నమెంట్కు దక్కుతుంది ఖచ్చితంగా. ఒకసారి వీడియో జాగ్రత్తగా చూడండి. అయితే ఈ నా ఇల్లు నేను పైన మట్టి పెంకలు ఈ వాసాలు కర్రలు అన్నీ నా చేతులతో నేనే చాలా సంతోషంగా రిమూవ్ చేసిన, డిస్మాంటిల్ చేసిన అన్నమాట. ఫైనల్లీ డిస్మాంటిల్ చేసినాక ఇల్లు ఇలా ఉంది, ప్లేస్ ముగ్గు కోసం రెడీగా ఉంది. అయితే ఈ ప్లేస్ నాకు సరిపోద్దో లేదో అని చెప్పి చాలా భయం వేసింది. సరిపోకుంటే ఎట్లా మరి, indhiramma illu కొలతల ప్రకారంగా సరిపోవాలి కదా అని చెప్పి చాలా భయపడ్డా. కానీ అనుకున్న దానికంటే చాలా బాగానే సరిపోయింది. ఇంకా మిగిలింది కూడా ప్లేసు మొత్తం టోటల్గా ప్లేసు పోంగా ఇంకా నాకు చాలా ప్లేస్ మిగిలింది, ఇంటికి సరిపోంగా చాలా ప్లేస్ మిగిలింది అన్నమాట. ఎంత అద్భుతంగా ఇల్లు కట్టానంటే డూప్లెక్స్ కంటే కూడా సూపర్ ఉంది. ఓపెన్ మొత్తం, అసలు లైట్లు, ట్యూబ్ లైట్స్, ఏ లైట్స్ వేయాల్సిన అవసరం లేదు, ఏ ఎల్ఈడి లైట్స్ కూడా అంత బాగుంటుంది చూడండి. ఫుల్ వెలుతురు, ఏ కరెంటు బిల్లు కూడా అవసరం లేదు, ఏ కరెంటు కూడా అవసరం లేదు. చూడండి, చూస్తారు కదా, ఇదే అండి అది indhiramma illu రాకముందు వచ్చిన తర్వాత అన్నమాట. పచ్చటి గడ్డితో కలకలాడుతా ఉన్నది, హరితహారం అన్నమాట ఇది. చూడండి ఎంత బాగా కట్టుకున్నానో. ఈ క్రెడిట్ అంతా కాంగ్రెస్ గవర్నమెంట్కి దక్కాలి. దక్కాలంటే మీరు చూసిన ప్రతి ఒక్కరు, ఇంప్రెస్ అయిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి.